పాత ఇల్లు ఉంటే, పాత మట్టి గోడలు ఉంటే కూలగొట్టిన 100 సంవత్సరాలు గోడలు ఉండగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కన్ఫర్మ్గా వస్తుందని నా భరోసాతో ఖాళీ చేసి నేను బయట కిరాయికున్నా, రోడ్డు మీద కిరాయికున్నా. నాకు నలుగురు పిల్లలు నాకు రోడ్ల మీద ఉన్న. ఇదివరకు నాకు వచ్చిన ఇల్లు మొత్తానికి నా పేరు కొట్టేసి ఇదివరకు వచ్చిందని చెప్పిండు. మాజీ సర్పంచ్ ఫోన్ చేసి నీకు ఇల్లు వచ్చింది బిడ్డ, నీకు కట్టుకుంటావా బిడ్డ అంటే కట్టుకుంటా కాక అని చెప్పిన. అన్నీ చెప్పినాక మళ్ళీ నా పేరు వాళ్ళకెళ్ళి కొట్టేసారు మొత్తానికి. ఇప్పుడు నాకు ఎక్కడ లేకుండా ప్రతిసారి నేను ఎమ్మెల్యే సార్ ఎమ్మడి తిరిగినాను. ఎక్కడ మునుగోడు అంటే మునుగోడుకి వెళ్ళినా, మళ్ళా ఈ భట్టి విక్రమార్క పాదయాత్ర చేసిన, మోదుంపల్లి ఎమ్మెల్యే సార్ పాదయాత్ర చేసుకుంటూ తిరిగిన. ప్రతి దగ్గర మీటింగ్ అంటే ప్రతి దగ్గర ఇల్లు ఉంటుంది, ఇల్లు ఇప్పిస్తా కన్ఫర్మ్గా, నీకు ఇల్లు ఇప్పిస్తా కానీ నీకు మన ప్రభుత్వం వస్తుంది కన్ఫర్మ్గా ఇప్పిస్తున్నాడు. వచ్చినాక మా ఊళ్ళో పెద్ద మనుషులు మొత్తం కమిటీల గురించి నా పేరు ఐ పేర్లు కొట్టేసారు మా ఊళ్ళో. మొత్తం గరీబోళ్ళం, మాకు ఇల్లు లేదు, ఒక భూమి లేదు, జాగా లేదు, ఏమీ లేదు మాకు. కనీసం ఒక రైతు బంధుకు వాడు ఒక గుంట కాదు, ఏమి లేదు. చూస్తే వాగులు ఉసుకనే ఉంది కానీ మాకు ఇల్లు లేదు, ఏం లేదు సార్. మాకైతే ఎట్లా బతకాలి, మాకు ఆ పరిస్థితిలో ఉన్నది సార్. దయచేసి చెప్తున్నా ఎమ్మెల్యే సార్కు మాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ నేను.
గారం అయితే మాకు ఇల్లు వచ్చిందని చెప్పి సారు. ఇల్లు వచ్చిందని చెప్తే మేము ఉన్నది గుడిసె కూడా కొట్టుకున్నాం. ఇంత ఇంత పాములు ఉన్నాయి సార్ గుడిసెలో కూడా. ఏటొడ్లో ఉంటాం మేము. ఇల్లు వచ్చిందని మాకు మళ్ళీ తర్వాత ఏం చేసి అంత సాఫ్ చేసుకున్నాక ఇల్లు రాలేదు. మాకు పేర్లు వచ్చి సాఫ్ చేసుకోమని వచ్చి చెప్పిపోయిండ్రు, చేసుకున్నాము. ఆ సార్ కూడా ఏం చెప్పిండు, నీకు ఇల్లు మాత్రం కంపల్సరీ వస్తుంది సార్ అన్నాడు. ఆ సార్ వచ్చి చెప్పిండు మాకు, నీకు మాత్రం ఏటొచ్చి ఉండమ్మా, మీ ఇల్లు వస్తాయి, మీరేం భయపడే అవసరం లేదు. మొత్తం ట్రాక్టర్లు లారీలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు మంచిగా ఉన్నోళ్ళకి వచ్చి సార్ మా ఊరికి, మా లేని వాళ్ళకి అయితే ఏం రాలేదు సార్. ఇక మీకు ఉండాలి సార్, ఇక ఏం చెప్పాలి నేను ఇక?
ఆయన ఓటేస్తేనే ఇల్లు రాస్తాడట.
ఓ ఆయన ఓటేస్తేనే ఇల్లు రాస్తాడంట.
సర్పంచ్ ఓటేస్తే
మాయ సర్పంచ్. మరి ఎవరు చేసిర్రు? నా ఆంజనేయులు నీకు వచ్చింది బిడ్డ, ఇప్పిస్తా బిడ్డ అని నా నోట్లో మన్ను పోసేస్తా సార్.
పిలిచి అడిగిండు మమ్మల్ని అని చెప్పు.
నాకు భర్త లేదేమో, నలుగురు పిల్లలు సార్ నాకు. అట్లా.
మా తాజ్పూర్ గ్రామంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వారికి అటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి కూడా అర్హులకు రాలేదు. ఎందుకంటే మా తాజ్పూర్ గ్రామంలో కాకుండా పక్క గ్రామాలలో కూడా ఎకరాల కొద్దిగా ల్యాండ్లు ఉన్న వాళ్ళకు, ఆల్రెడీ స్లాబ్ ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు వచ్చినాయి. కానీ ఏదైతే నిరుపేదలకు, నిరుపేద కుటుంబీకులకు, ఏదైతే ఇల్లు లేని వాళ్ళకు, గుడిసె ఉన్న వారికి, మిగతా ఏదైతే ఇండ్లు ఏదైతే కూలిపోయిన ఇండ్లు ఉన్న వారికి, అది కూలిపోయినాక స్లాబ్ చేసుకున్న వారికి ఇండ్లు రాలేదు. ఏదైతే స్లాబ్ పోసి ఒకడొకడు నాలుగు రూమ్ల ఇల్లు ఉన్నది, 4-5 ఎకరాల భూమి ఉన్నవారికి ఇల్లు వచ్చింది. కానీ మిగతా గరీబోళ్ళకు, నిరుపేదలకు ఇల్లు రాలేదని మా తాజ్పూర్ గ్రామంలో మేము ఈరోజు డిమాండ్ వ్యక్తం చేస్తూ ఉన్నాము.
ఎప్పుడైనా అర్హులను గుర్తించాలి. ఇందిరమ్మ కమిటీ అంటే మరి ఆ ఇందిరమ్మ కమిటీ ఏ విధంగా వేసిర్రు? ఏదైతే వాళ్ళ బలాలను చూసుకొని ఇందిరమ్మ కమిటీ వేసిర్రా, లేకపోతే వాళ్ళ మనుషులను చూసి ఇందిరమ్మ కమిటీ వేసిర్రా అనేది మీరు గమనించుకోవాలి. అసలు ఇందిరమ్మ కమిటీ అనేది కాకుండా ఇంకా ఏ కమిటీ వేసినా కానీ ప్రజలకు న్యాయం అయ్యే కమిటీ అనేది ఉండాలి. అంతేగాని ఏదో వాళ్ళ చిత్తశుద్ధితోటి, వాళ్ళకి సంబంధించిన తోటి, ఆయన చుట్టానికి, ఆయన పక్కానికి, ఆయన సంకలు తిరిగేటోనికి, ఆయన భుజం మీద తిరిగేటోనికి ఇల్లు రాసిరంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ ఇందిరమ్మ కమిటీ అనేది నిర్ణయించుకోవాలి. ఎమ్మెల్యే గారు ఏమన్నా ఇందిరమ్మ కమిటీ వాళ్లకు ఉన్నోళ్లకు లేనోళ్లకు ఇల్లు శాంక్షన్ అయితే అందులో అర్హులైన వాళ్ళు 10 మందే ఉన్నారు, కానీ 10 మంది అర్హులు కాని వారే ఉన్నారు. మిగతా వారు ఇతనికి అసలు భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు. ఈమె ఆల్రెడీ గుడిసె వాగొడ్డుకుంటుంది, ఈమెకి ఇల్లు లేదు, ఏం లేదు. అసలు కావు వికలాంగులు వీళ్ళ ఇంట్లో పక్క ఆమె తని మీద ఏదైతే ఈమె ఇంట్లో సర్దార్ ఇంట్లో వికలాంగులు, కోడలు వికలాంగురాలే, కొడుకు వికలాంగురాలే, అయినా ఇల్లు లేదు వాళ్ళకు. అలాంటిది కూడా మీరు ఈ చిన్న విషయాన్ని కూడా మీరు ఈ గరీబుల గురించి పట్టించుకోకుంటే మీ ఇష్టం వచ్చిన విధంగా నీకు నా అనుకున్న వాళ్ళే రేపు రాజకీయంగా పనికొస్తారనే ఉద్దేశంతో ఇంకా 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 ఏదో ఏదో చేద్దామని అనుకుంటారు. కానీ అసలు అది కరెక్ట్గా అయిన విషయం కాదు. మీరు గుర్తించుకోవాలి. ఇప్పటికైనా ఇది ఏదైతే ఎమ్మెల్యే గారు స్పందించి ఏదైతే ఇల్లు శాంక్షన్ అయిన వారికి, మిగతా వారు ఎవరైతే లేని వారు ఎవరైతే ఉన్నారో, ఏదైతే గరీబ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత మీ తమరిపై ఉందని నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. మా గ్రామానికి వచ్చేసే వరకల్లా దాదాపు ఇప్పుడు 20 ఇల్లు శాంక్షన్ అయినాయి. 20 ఇల్లు శాంక్షన్ అయితే విషయం ఏముంది అందులో? 3 ఎకరాలు ఉన్నోనికి ఇల్లు వచ్చింది, 4 ఎకరాలు ఉన్నోనికి ఇల్లు వచ్చింది, 2 ఎకరాలు ఇల్లు వచ్చింది, 4 ప్లాట్లు ఉన్నాయానికి ఊళ్ళో 3 బిల్డింగ్లు ఉన్నాయి, ఆయనకి ఇల్లు వచ్చింది. మీరు దీన్ని మీ తక్షణమే పర్యవేక్షణ చేసి దాన్ని ఏ విధంగా అయితే సాధ్యం చేస్తారనేది, వాళ్ళకి తగిన న్యాయం గరీబులకు ఎట్లా చేస్తారనేది మీరు గుర్తించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. సరే మీరు చెప్తున్నారు సార్, మీరు అక్కడ ఉండి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు నిర్ణయించింది అవుతుండొచ్చు అని చెప్తే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు నిర్ణయించింది ఏ విధంగా అవుతుంది? ఆడు ఉన్నోని చూడాలి, లేనోని చూడాలి, గరీబోని చూడాలి, ఎవరినైనా చూడాలి. చూసినాకనే కదా ఆ ఇల్లు అనేది నిర్ణయించాలి. లేకపోతే చూడని చెప్పేసి నీ ఇష్టం వచ్చిన ఇల్లు ఇస్తా అంటే అది ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది నేను ఈ వ్యక్తుల ద్వారా, మా గ్రామ ప్రజల ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా ఇలాంటి సమస్యలు, దీన్ని ఒక దుష్ప్రచారం, వాళ్ళ ప్రచారం అంటే ఇదే నేను ఇల్లు తెప్పిస్తున్నా, ఈడు నేను లేకుంటే ఇల్లే కాదు, లేకపోతే నేను దగ్గర నుండి తెప్పిస్తున్నా అని ఒక ఎలక్షన్ ప్రచారం చేసుకోనికే ఈ ఇందిరమ్మ ఇల్లు ఉంది. కానీ తక్షణమే అంత దమ్ము ధైర్యం ఉన్నోడైతే వీళ్ళకు 10 బస్తాల సిమెంట్ సాయం చేయి, దానికి ఒక 20 బస్తాల సిమెంట్ సాయం చేయి, ఒక స్టీల్ సాయం చేయి, అది రాజకీయం చేసేది ఉంటే కానీ నువ్వు ఇల్లు నేనే తెప్పిస్తున్నా, రేపు పొద్దుగాల నా వెనక మర్ర తిరగాలి, రేపు పొద్దుగాల వేరేటో వెనక మర్ర తిరగొద్దు అని చెప్పేసి డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. అలాంటిది మా భయభ్రాంతులకు మా ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు ఇలాంటి సమస్య ఏదున్నా నాకు విన్నవించుకుంటే నేను కలెక్టర్ ద్వారా కాదు ముఖ్యమంత్రి దగ్గరికైనా నేను పోయి కూర్చుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ వీళ్ళకు తక్షణమే ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ఇల్లు ఏదైతే నిర్ణయించారో రేపు పొద్దున మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి ధర్నా చేసే కార్యక్రమం కూడా ఉంటుందని మేము.
రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి, తాజ్పూర్.
ఈ పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో గొప్పగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో పేదలకు ఇండ్లు అందాలే, ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఎంతో చొరవతో మన గ్రామానికి ఇండ్లు ఇచ్చినందుకు సంతోషం. అందులో జరిగిన అవకతవకలు మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన నేనే ఖండిస్తున్నా. అంటే అది ఎంతటి అన్యాయం జరిగిందన్నది దాని విషయంలో నేను ఆలోచిస్తున్నా. ఇతను మైనార్టీ అధ్యక్షుడు షేక్ కరీం. ఇతను దాదాపు 15 నుంచి 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సేవలు చేస్తుండే. ఎక్కడ మీటింగులు జరిగినా, ఎక్కడ ఏవి జరిగినా సొంత డబ్బులు పెట్టుకొని సొంత ఆటో నడుపుకుంటాడు. ఆటో తోటి ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి పనులు ఖరాబు చేసుకొని ఇంట్లో పరిస్థితి బాగా లేకున్నా ఉన్నా లేకున్నా వచ్చి పార్టీ కోసం ఎన్నో కష్టపడ్డాడు. అది ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. ఈ రోజు ఎమ్మెల్యే గారు పాపం మన గ్రామం కోసం ఎంతో ఉద్దేశంతో ఇల్లు రావాలి, పేదలకు ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆయన చేస్తే ఇక్కడున్న సొంత గ్రామ శాఖ అధ్యక్షుడు అని చెప్పుకుంటాడు. సరే, ఆయన అయితే మీద ఊరం ఒప్పుకోలేదు. మా దాదాపుగా ఉన్న ఒక 100 మంది కార్యకర్తలలో దాదాపు 20 మందో 25 మందో ఆయనకు అధ్యక్షునిగా ఆయనకు పర్మిషన్ ఉంది. 70 మంది అయితే మాత్రానికి ఆయన ఒప్పుకునేటోడు ఎవరు లేరు. అయినా సరే అధ్యక్షుడు అని చెప్పుకొని తిరుగుతూ ఆ మండలంలో పోయి సరే మాకంటే మేము పని చేసుకుంటూ వెళ్తుంది, మాకు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది, మాకు టైం దొరకకపోవచ్చు. ఆ అధ్యక్షుడు ఏం చేసినంటే 28 మంది లిస్ట్ వచ్చింది గ్రామానికి ఫస్ట్. అందులో ఈ కరీం పేరు, ఈ షేక్ కాసింబి పేరు, దాదాపు అందరి పేర్లు వీళ్ళు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ 28 మందిని ఏం చేసిండంటే పిలుచుకొని మీరు రేపు పొద్దున సర్పంచ్ ఎన్నికలలో ఓట్లేస్తారా, ఎవరో వేస్తారా చెప్పురని అంటే ఇది మా ఇష్టం మా వ్యక్తిగతం అన్న తీరుగా వీళ్ళు ప్రవర్తించడంతో ఏమైందంటే ఫస్ట్ ఏమో అలా ఓట్ల ముచ్చట మాట్లాడ ముందుకేమో మీకు ఇల్లు వస్తుంది, ఇల్లు సాఫ్ చేసుకొని పాత ఇల్లు కూలగొట్టుకోరంటే ఆల్రెడీ నాకు ఒక 70-80 సంవత్సరాల క్రితం వీళ్ళ తల్లిదండ్రులు కట్టిన పాత గుడిసె లాంటి ఇల్లు కూలిపోయింది. కూలిపోయిన తర్వాత భువనగిరి ఉన్నాడు, అనంతరం ఉన్నాడు, ఇక్కడ అక్కడ దాదాపు సంవత్సరం నుంచి కిరాయికి ఉంటుండు. వీళ్ళు మొత్తం గుడిసెతోటి దాదాపుగా 20 ఏళ్ళ నా తెలుగు చదువు సంవత్సరాలు గుడిసెలనే ఊరు. అలాగ ముగ్గురు కొడుకులు, వాళ్ళకు బిడ్డే, ఇంత పరిస్థితి సంసారం ఉన్నా కూడా వాళ్ళకి ఏ రోజు కూడా మన సాయం చేయని వ్యక్తి ఈ రోజు గవర్నమెంట్ సరే ఏ గవర్నమెంట్ అయినా సరే మనకు ఒక పేదల కోసం వచ్చినప్పుడు మంచి పథకం. కానీ ఆ వచ్చిన దాంట్లో కూడా మీరు నాకు వ్యక్తిగత స్వార్థంతో నాకు సర్పంచ్ ఎన్నికలలో మీరు ఓట్లేస్తారా, మీరు ఆ రాకలిసిన మనిషి, ఆయన ఎల్లే మనిషి, ఈయన పుల్లే మనిషి, చల్ ఈయనకి ఇయ్యదు, నాకు ఎవడైతే ఓటేస్తాడో నా మనుషులు నా లెక్క, వాళ్ళకైతే నేను ఇల్లు ఇస్తా, లేకపోతే నాకు అవసరం లేదు. ఆ ఇచ్చిన వచ్చిన 20 ఇళ్ళలో సరే పోనీ అట్లా చేసినా సరే మిగిలిన వాళ్ళ కోసం మేము పోరాడతామా, రేపు పొద్దున తెస్తామా, అది మా బాధ మేము పడతాం. కానీ ఆ వచ్చిన 20 మంది కానీ అర్హులకు రావాలి కదా. ఆ 20 మందిలో కూడా దాదాపు ఒక నలుగురు ఐదుగురికి పెద్ద పెద్ద లక్షల రూపాయల వాహనాలు ఉంటాయి, కోట్ల రూపాయల భూములు ఉంటాయి, ఒకరికి ఇద్దరికి ఇద్దరు నామలు ఉంటాయి, రెండు ఇళ్ళు ఉంటాయి, ముగ్గురు నామలు ఉంటాయి, మూడు ఇళ్ళు ఉంటాయి. అయినా వాళ్ళకు అలాగే ఇల్లు, ఆ ఇల్లు కట్టుకోలేని స్తోమత ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తారు. ఆ కట్టుకోలేక ఏం చేస్తాడు, ఈ పేరు పెడతాడు, ఆ పేరు పెడతాడు, లాస్ట్కి వచ్చి ఎత్తేస్తాడు. ఇల్లు కట్టుకునే అవకాశం ఉండి, ఇల్లు కట్టుకోవడానికి కోరిక ఉండి నాకు సొంతింటి కల నెరవేరాలని చెప్పి ఈ వ్యక్తి ఉదాహరణకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అక్కడ ఇక్కడ.
ఇక్కడ పార్టీలు కష్టపడాలి.
ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా ఆలోచన చేయకుండా వీళ్ళతో నాకు అవసరం లేదని చెప్పి ఇందిరమ్మ కమిటీ నిర్ణయమే ఫైనల్ గా అని చెప్పి వీళ్ళు చేసిరు. గ్రామశాఖ ప్రధాన కార్యదర్శిగా నాకు ఇందిరమ్మ కమిటీలో చోటు లేదు. సరే నాకు చోటు లేకుండా నాకు బాధ లేదు, నాకు పార్టీలో ఉన్నందుకు నా విలువ ఏందో ఎమ్మెల్యే గారికి తెలుసు, ఎమ్మెల్యే గారికి ఏందో నేను తెలుసు. నాకు అయినా నాకు అంతవరకు నాకు అవసరం లేదు, రాజకీయం కూడా నాకు అవసరం లేదు. కానీ ఈ పేదోళ్లకు ఇల్లు ఇవ్వకుండా చేసినంత స్వార్థ రాజకీయం చేస్తే రేపు పొద్దున తగిన బుద్ధి చెప్పడానికి మాత్రం 100% మేము ఉన్నాము. కానీ ఆ ఎన్నికల విషయం మాకు అవసరం లేదు. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళకి ఇల్లు ఖచ్చితంగా రావాలి. ఎమ్మెల్యే దృష్టికి మీ మీడియా ద్వారా పోవాలని మేము కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యుండి కూడా నేను చెప్తున్నా. ఒకవేళ ఈ పార్టీ తరఫున నేను వ్యతిరేకంగా మాట్లాడినట్టుగానే ఉంటే ఎమ్మెల్యే గారికి మాత్రం క్షమాపణలు చెప్తున్నా.